U nine news కి స్వాగతం. సన్నబియ్యం పథకం పంపిణీ ప్రారంభంతో లంబాడీ తండాలో బంజారాలతో కలిసి నృత్యం చేసిన ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్. వేంపాడు గ్రామంలో హోంమంత్రి అనిత మార్నింగ్ వాక్. అనకాపల్లి నక్కపల్లి మండలం వేంపాడులో హోంమంత్రి అనిత శుక్రవారం ఉదయం మార్నింగ్ వాక్ చేశారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వాకింగ్ చేస్తూ ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. మార్నింగ్ వాక్ లో అన్ని వర్గాల ప్రజలను ఆప్యాయంగా పలకరించారు. వేంపాడు ప్రజలు అడుగడుగునా మంత్రికి హారతులతో స్వాగతం పలికారు. వేంపాడులో సీసీ రోడ్డు అవసరమని మంత్రి గుర్తించారు. వేంపాడు రామాలయం వీధిలో సీసీ రోడ్డు వేయాలని అధికారులను ఆదేశించారు.
ఆ ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో వేంపాడు గ్రామంలో ఒకసారి మార్నింగ్ ఒకసారి ఇక్కడికి వచ్చి ప్రజలందరితోని కూడా ఒకసారి మాట్లాడాలి, ప్రజలందరి తాలూకా కష్ట సుఖాలు తెలుసుకోవాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. వేంపాడు గ్రామం అంటేనే నియోజకవర్గంలోని చాలా ఎక్కువ మెజార్టీ ఇచ్చే గ్రామం. అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించి ఈ రోజు మంచి మెజార్టీతో నన్ను గెలిపించిన తర్వాత వీళ్ళ కష్టాలు కూడా అన్ని కూడా చూడాలి, వీళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారు అన్ని చూడాలి అని చెప్పి ఉదయాన్నే ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత కూడా కాన్స్టిట్యుయెన్సీ వైజ్ అందరు ఆల్ అఫీషియల్స్ ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. రివ్యూ మీటింగ్ పెడితే అధికారులు ఏం చెప్తే అది వినేటట్టుగా కాకుండా ఈ రోజు గ్రామాల్లోకి వచ్చి వాస్తవాలు తెలుసుకుని అధికారులతో కూర్చోవాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు నేను మార్నింగ్ రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. ఏదైతే చాలా మందికి పెన్షన్స్ అందుతున్నాయి, అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ఉన్నా కొన్ని చోట్ల వాటర్ ప్రాబ్లం, అదే విధంగా డ్రైన్ ప్రాబ్లం ఉందని చెప్పి నాకు కొన్ని సమస్యలు తీసుకొచ్చారు. ఈ రోజు ఇక్కడికి ఎస్సీ కాలనీలోకి వస్తే వాళ్ళు మెయిన్ గా అడిగేది కూడా కొంచెం వాటర్ ప్రాబ్లం ఉందన్నారు. ఈ వాటర్ ప్రాబ్లం తీర్చడానికి కూడా మేము ఒక పక్క ప్రణాళిక వేసుకున్నాం. అది ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ డేస్ లో వాటర్ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. ఎందుకంటే పైప్ లైన్స్ అన్ని వేయించుకున్నాం, వాటర్ హెడ్ ట్యాంక్ ఉంది. ఈ పైప్ లైన్స్ కంప్లీట్ అయిపోతే కంపల్సరీగా వాళ్ళందరికీ కూడా ఇంటింటికి కుళాయి ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే ఆల్రెడీ మాకు సూపర్ సిక్స్ లో కూడా మేము లాస్ట్ మేనిఫెస్టోలో కూడా ఇంటింటికి కుళాయి ఇస్తామని చెప్పి మేము చెప్పాం. దాని మీదనే ఈ రోజు కూడా మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇలా నేను వచ్చిన ప్రతిసారి ఎంత బిజీ, ఎంత షెడ్యూల్, ఏ షెడ్యూల్ లో ఉన్నా కూడా నియోజకవర్గంలోకి వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క విలేజ్ కి అర రెండు విలేజ్ విలేజ్ లో ఒకసారి చూసుకుని వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఈ రోజు పనిచేయడం జరుగుతుంది. ఈ రోజు దీని అందరికీ సహకరిస్తున్న మా ముఖ్య నాయకులందరికీ కూడా, మా అన్న వెంకటేష్ అన్నకి, అప్పలరాజు గారికి, రాంబాబు గారికి, ఇంకా పెద్దలు అందరూ ఉన్నారు, అందరికీ కూడా, మధు గారికి, ఎంపీటీసీ మధు గారికి, అందరికీ ఇక్కడ ప్రెసిడెంట్ గారు, మా అమ్మ ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నీళ్లు ఇవ్వమని అడిగిన రైతులపై రెచ్చిపోయి దురుసుగా ప్రవర్తించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో సాగునీరు కావాలని అడిగిన రైతులతో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నీళ్లు లేవని చెబుతున్నారుగా, ఎక్కడి నుండి నీళ్లివ్వాలని అహంకారంగా మాట్లాడిన బీర్ల ఐలయ్య రాజకీయాలు వద్దు అన్నా నీళ్లివ్వండి చాలు అంటూ రైతులు కోరగా వారిపై రెచ్చిపోయి దురుసుగా ప్రవర్తించిన ఎమ్మెల్యే ఐలయ్య.
చెరువు, అయ్యవారి చెరువు, కొత్త చెరువు. ఈ చెరువును మనకు చౌదరిపల్లి నుంచి, ఇక్కడ నుంచి సదాశివపేట నుంచి నారాయణ నారాయణపురం ఈ వాటర్ వస్తాయి
తపాస్పల్లి నుంచి రావాలి. తపాస్పల్లి నుంచి నీళ్ళే రావంటారు కదా టీఆర్ఎస్ వాళ్ళు. మరి అస్సలే రావు, అస్సలే ఉంటారు.
అన్న. ఇగో రాజకీయాల గురించి వద్దు. మీరు మా ఎమ్మెల్యే, ఇగో ఇగో రాజకీయాల టైం వచ్చినప్పుడు రాజకీయాలు నేను మీరు మా ఎమ్మెల్యే గారు, మా ఊరు గురించి మిమ్మల్ని అడుగుతున్నాం.
నీళ్ళు వద్దా? నేను ఏమంటున్నా అట్లాగంటేనే, అరే నేను ఏమంటున్నా అట్లా కాదే, తపాస్పల్లి రావే రావంటారు కదా, వాళ్ళే అంటారు రావని.
ఇది టీఆర్ఎస్ పార్టీదో కాంగ్రెస్ పార్టీదో పంచాయతీ కాదు. నీళ్ళ గురించి నేను నీళ్ళ గురించి నేను అన్న గతంలో నింపిందే టీఆర్ఎస్ ప్రభుత్వంలో నింపిరు
మరి రావంటారు వాళ్ళే.
అన్న. అవన్నీ వద్దన్న, మీ ద్వారా మాకు నీళ్ళు కావాలని అడుగుతున్నాం అన్న, మాకు నీళ్లు కావాలని అడుగుతున్నాము.
గతంలో మీరు, నేను ఏమంటున్నా ఎంపీటీసీ గారు, అరే అదే నేను చెప్పేది, అదే నేను చెప్తున్నా.
మా ఊరు తరపున మీరు నీళ్ళు అంటే మీకు ఆ కృతజ్ఞతగా మేము ఉంటాం.
మీ కాని కాలువలకి మీరు కాని బట్టి బ్రిడ్జిలు కూడా కట్టిస్తున్నా. పద్దెనిమిది తారీఖు బ్రిడ్జి ముహూర్తం చేస్తున్నా.
కావాలి కదన్న, అన్ని ఒకే టర్మ్లో కావు కదా.
ఆహా, బయట తిరిగి చెప్పి మళ్ళీ నిండుతాయని మీరు అంటారు.
మీ ముందే మేము అడుగుతున్నాం, మాకు నీళ్ళు కావాలని అడుగుతున్నాం అన్న, ఇస్తే మీకు కృతజ్ఞత ఉంటాం.
అరే మీరు అడుగుతున్నావు బిడ్డ, అరే నువ్వు
పార్టీలు పార్టీలకు సంబంధం లేదన్న,
పార్టీలకు ఏముందన్న?
అడుగుతున్నావయ్యా.
వాటర్ కావాలి
సరే,
కానీ నేను ఏమంటున్నా, గత రావని మొత్తుకుంటారు కదా
మనకు. పార్టీల గురించి ఎందుకు మాట్లాడతారు?
ఎక్కడి నుంచి
మీటింగ్లలో, నీళ్ళు రావు, నీళ్ళు వస్తున్నాయి రావు.
నింపిందని సంతోషమే, మా ఊరు కూడా నింపాలని అడుగుతున్నా అన్న.
మీ వాగు వారిందా లేదా? ఒక్క నిమిషం, వాగు వారిందా లేదా?
పారిందన్న, మా ఊరు కూడా చెరువులు నింపమని అడుగుతున్నాము.
అరే వాగుతోటి మీకు అక్కర వచ్చిందా లేదా?
ఇప్పుడు ఒక పక్క ఒక పక్క ఒక ప్రాంతంలో మిమ్మల్ని మేము అడగపోతే ఎవరు అడుగుతారన్నా?
అరే ఆగవా, నువ్వేం మాట్లాడతావేంది? నేను చెప్పేదాకా వినరామా నువ్వు?
వింటుండే కదా, మిమ్మల్ని అడగొద్దా?
మరి నువ్వేం మాట్లాడతావు ఎందుకు?
అడగొద్దా అన్న మిమ్మల్ని?
అడుగు, ఎందుకు అడుగు? అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది.
మరి అడుగుతున్నా కదా అన్న, మరి అడుగుతున్నా కదా మిమ్మల్ని అడగొద్దా?
ఏం మాట్లాడతావు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పోలీస్ స్టేషన్ పై ఏసీబీ దాడులు, సీఐ గన్మెన్తో సహా మరొకరి అరెస్ట్. మార్చి పంతొమ్మిది నాడు లక్ష్మీదేవిపల్లి నుండి భద్రాచలం గ్రావెల్ తోలుతున్న లారీని భద్రాచలంలో పట్టుకున్న పోలీసులు దానికి ఉన్నటువంటి పర్మిషన్స్ విషయమై అడిగి దానిని స్టేషన్ కి తరలించారు. దాంతో లారీ ఓనర్ వచ్చి దాన్ని ఇంటికి మట్టి తోలుతున్నామని, కమర్షియల్ కాదు అని చెప్పాడు. ఆ తర్వాత సీఐ రమేష్ గన్మెన్ రామారావు ముప్పై వేలు చెల్లిస్తే లారీని కేసు లేకుండా విడుదల చేస్తామని మాట్లాడాడు. అంత డబ్బు నా దగ్గర లేదు అని లారీ ఓనర్ అనటంతో చివరకు ఇరవై వేలు ఇస్తే లారీని వదులుతామని చెప్పారు. దాంతో గన్మెన్ రామారావు తన స్నేహితుడు కార్తిక్ సెల్కు ఇరవై వేల రూపాయల ఫోన్ పే ద్వారా చెల్లించండి అని చెప్పడంతో ఓనర్ ఫోన్ పే ద్వారా చెల్లించడం జరిగింది. ఆ వెంటనే లారీని వదిలిపెట్టారు. విషయం ఏసీబీకి చేరడంతో ఈ రోజు పక్కా ఆధారాలతో భద్రాచలం సీఐ రమేష్, గన్మెన్ రామారావు, అతడి స్నేహితుడు కార్తిక్ ను అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులు లంచాలు అడిగితే తమకు సమాచారం ఇవ్వాలి అని ఏసీబీ అధికారి కోరాడు.
మార్చి పంతొమ్మిదో మార్చి పం మార్చ్ మా సారీ ప్లీజ్ మార్చి పంతొమ్మిదో తేదీ తేదీ భద్రాచలం అవుతున్నటువంటి లక్ష్మీపురం నుంచి భద్రాచలం లోపలికి ఒక గ్రావెల్ లారీ వస్తుంది. భద్రాచలం పోలీస్ స్టాఫ్ ఆ గ్రావెల్ లారీని ఆపారు. మీకు పర్మిషన్ లేదంటూ ఆపారు. ఆపి ఆ లారీని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చారు. భద్రాచలం టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ గ్రావెల్ తోలుకునేటటువంటి ఓనర్ కూడా వచ్చారు.
వచ్చి సీఏ గారిని కలవడం జరిగింది. సార్ మాది ఇంటి కోసం అది తయారు చేసి తెచ్చుకుంటున్నాం, గ్రావెల్ కమర్షియల్ కాదన్నారు. లారీ ఓనర్ని రమ్మన్నారు. లారీ ఓనర్ కూడా వచ్చారు. ఓనర్ వచ్చిన తర్వాత అతనికి నీ మీద లారీ మీద మీ మీద కేసు పెడతాను, కేసు పెట్టి డిటైన్ కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పేసి బెదిరించారు. లారీ ఓనర్ మీరు కేసు పెట్టుకోండి అంటే ఈ లోపల గన్మెన్ అయినటువంటి ఎస్ఐ గారు సీఏ గారి గన్మెన్ రామారావు వచ్చి నేను సీఏ గారితో మాట్లాడతాను అని ఒక సీఏ గారితో వెళ్ళి మాట్లాడి లోపలికి వెళ్ళి మాట్లాడి వచ్చిన తర్వాత ఒక థర్టీ థౌసండ్ రూపీస్ డిమాండ్ చేశారు. చేసి ముప్పై వేలు ఇస్తే నీ లారీ వదిలిపెడతాను ఓనర్ చెప్పంగానే కంప్లైంట్ అతనికి లారీ ఓనర్ మీరు కేసు పెట్టుకోండి, నా దగ్గర అంత డబ్బులు లేవు అనగానే లేదు లేదు నేను మళ్ళీ కావాలంటే నేను సీఏ గారితో మాట్లాడితే మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చి మళ్ళీ దాన్ని ఇరవై వేల రూపాయలకి ఇచ్చేశారు. తగ్గించిన తర్వాత ఇరవై వేల రూపాయలు నేను ఇప్పుడు కట్టలేను, నా దగ్గర లేదంటే కూడా మీరు ఇప్పుడు కడితే నేను లారీని పంపిస్తాను, లేకుంటే లేదంటే కూడా అతని విధి లేని పరిస్థితిలో ఫో నువ్వు ఇప్పుడు ఇమీడియట్గా ఒక నంబర్ ఇస్తాను దానికి ఫోన్ పే చేయడం ఒక ఆ పిఎస్ఓ రామారావే వేరే థర్డ్ పర్సన్ పంపించాడు, కార్తీక్ అనే అతను పంపించాడు. వచ్చిన తర్వాత ఆ కార్తీక్ అనే అకౌంట్కి సిఏ మన రామారావు యొక్క అదే దీని ప్రకారమే ఇరవై వేల రూపాయలు ఫోన్పే చేశారు. ఫోన్పే చేసిన కూడా క్లియర్ రికార్డింగ్ ఉంది. ఫోన్పే చేసిన మరుక్షణమే లారీని రిలీజ్ చేశారు. యాక్చువల్గా అది ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ లారీ అయితే వాళ్ళు డిటైన్ చేయాలి, కేసు రిజిస్టర్ చేయాలి, పంచనామా చేయాలి, ప్రొసీజర్ ఫాలో కావాలి. మరి లారీ ఏమైనట్టు? సో నెక్స్ట్ మేము మా ఏసీబీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం మీడియేటర్ సమక్షంలో మేము ప్రతిదీ చేస్తాం. ఈరోజు ముగ్గురిని అదుపు అప్రహెన్షన్ చేసిన తర్వాత వాళ్ళని అడిగిన తర్వాత రామారావు కా కానిస్టేబుల్ కూడా నేను ఇరవై వేల రూపాయలు సీఏ గారు చెప్తేనే తీసుకున్నానని మా మీడియేటర్స్ ముందు ఓపెన్ ఎవిడెన్స్ చెప్పారు. So this is the fact. Case register చేయలేదు, పైగా ఆ బాధిత దగ్గర నుంచి ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసి ఫోన్పే ద్వారా చేయించుకున్నందుకు ముగ్గురిని మేము అరెస్ట్ చేస్తాం. Thank you.
Anantapuram జిల్లాలో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సామాన్యుడికి అందుబాటులో లేకుండా మద్యం ధరలను వైసీపీ ప్రభుత్వం అమాంతంగా పెంచి ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసిన వ్యక్తి జగన్ అని విమర్శించారు.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ గోడౌన్ని ఆ రోజున ఏర్పాటు చేసి, అంతకుముందు ఇక్కడ ఎరెక్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండేది. దాన్ని డిపో కింద మార్చి దాదాపు మొన్నటి వరకు ఒక యాభై నుంచి అరవై మంది ఇక్కడ వర్క్ చేయటం, రెండు వేల పదహారులో సంభవించినటువంటి ఒక అగ్ని ప్రమాదంలో ఈ గోడౌన్లో అంతా కూడా తగలబడిపోవడం, మరి అప్పుడు మరి కమిషనర్గా ఉన్నారు ముఖేష్ కుమార్ మీనా గారు, వారు మరి మేడం గారు చెప్పినప్పుడు నేను కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఇమీడియట్గా వేరే ఆల్టర్నేట్ పెట్టుకుని దీన్ని నిర్మాణం చేయడానికి ఆ రోజున ఇన్సూరెన్స్ కానీ డి అదేవిధంగా డిపార్ట్మెంట్ నుంచి కూడా కలిపి పదకొండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈరోజు స్టార్ట్ ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అత్యంత ఆధునికంగా మొత్తం ఫార్టీ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఈ అత్యంత ఆధునికమైనటువంటి ఈ డిపోని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో మొత్తం ఇప్పటికీ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది డిపోలు ఉన్నాయి. మరి మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక బెస్ట్ పాలసీ ఆ రోజున మేము ఇక్కడ మన రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది. దానివల్ల రాష్ట్ర ఆదాయం కానీ ప్రజల ఆరోగ్యం మీద ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని ఒక కంట్రోల్ ఉండేది. కానీ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పారు, నేను వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు వేసుకుని గెలుచుకున్నారు. గెలిచిన తర్వాత దశల వారీగా తీసేస్తాను, స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తామని చెప్పారు. ఎక్కడ స్టార్ హోటల్స్ పరిమితం చేసిన పరిస్థితి లేదు. రేట్లు పెంచేశారు, సామాన్యుడికి అందుబాటులో లేకుండా రేట్లు పెంచేసి, రేట్లు పెంచితే తాగడం తగ్గుద్దని చెప్పారు ఆయన. పర్ క్యాపిటా కన్జంప్షన్ చూస్తే ఐదున్నర ఐదు లీటర్ల దగ్గర ఐదున్నర లీటర్ల నుంచి ఆరు లీటర్ పెరిగింది తప్ప తగ్గల. అదే కాకుండా వీళ్ళు పెంచినటువంటి రేట్ల మూలంగా పక్క రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చింది. అదేవిధంగా ఇల్సిట్ లిక్కర్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. పనికిరాని బ్రాండ్స్ అన్నీ వచ్చినాయి. వాళ్ళు చెప్పిన బ్రాండ్సే షాప్స్లో అవైలబిలిటీ పెట్టారు. కేవలం కొన్ని కంపెనీలు వాళ్ళ సొంత కంపెనీలకు మాత్రమే ఆర్డర్స్ ఇచ్చే విధంగా చేయటం వల్ల టోటల్ ఆ క్వాలిటీ లేనటువంటి లిక్కర్ ఇచ్చారు. మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వని కారణంగా, ఆర్డర్స్ ఇవ్వని కారణంగా వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు. మరి అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా డైవర్ట్ అయిపోయి వాళ్ళ గవర్నమెంట్ షాప్స్ పెట్టి దాంతో గవర్నమెంట్ షాప్స్లోనే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మించారు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ యావత్ కూటమి కూడా హామీ ఇచ్చాం. దాని ప్రకారం ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఎందుకంటే గతంలో వీళ్ళు డిపార్ట్మెంట్ను కూడా రెండు ముక్కలుగా చీల్చేశారు. సెబ్ అని పెట్టి సెబ్లోకి సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా అటు డైవర్ట్ చేయటం వల్ల ఎన్ఫోర్స్మెంట్ లేకుండా పోయింది. మరి తిరిగి మళ్ళీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సెబ్ని రద్దు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒకే డిపార్ట్మెంట్ కింద నడిపిస్తూ ఇవాళ పాలసీ కూడా తీసుకున్నాం. దాదాపు ఆరు రాష్ట్రాల్లో సబ్ కమిటీ వేసుకుని సబ్ కమిటీకి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆరు రాష్ట్రాల్లో మొత్తం కూడా పరిశీలన చేసి ఏది బెస్ట్ పాలసీ అని చెప్పి తీసుకొచ్చి ఒక బెస్ట్ పాలసీ వాళ్ళు ఇచ్చాం.
లంబాడీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుతూ సేవాలాల్ బంజారా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు కో మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో గిరిజన మహిళలతో జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసం ముట్టడికి యత్నం చేశారు. దాంతో వారిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేసి బొల్లారం తిరుమలగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ సోనియా, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు ఇచ్చి ఓట్లు వేశామన్నారు. సుమారు నలభై ఐదు నియోజకవర్గాల్లో బంజారాల ఓట్లు ఉన్నాయని, ఆయా అభ్యర్థులను గెలుపు ఓటములు తమ సామాజిక వర్గ ఓట్లపై ఉందన్నారు.
సామాజిక పరంగా లంబాడీలకు, లంబాడి ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీలకు చిన్న చూపు చూస్తుంది. లంబాడీ వర్గంలో జై సేవాలాల్, జై సేవాలాల్, జై
బాపట్ల రైల్వే స్టేషన్ వద్ద గల ఐఆర్టీసీ టికెట్ బుకింగ్ షాప్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో నిర్వాహకులు లక్ష్మీనారాయణకు, మరో మహిళకు తీవ్ర గాయాలు. ఆసుపత్రికి తరలింపు. ప్రమాద ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం పులితండ గుడితండాలో ఘనంగా చాంపులాల్ జాతర జరిగింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి జాతరలో పాల్గొని సంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించారు. గిరిజన సోదరులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరై ఆయనకు స్వాగతం పలికారు.
మహాత్మా పూలేకు జగన్ నివాళులు. విజయవాడ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఈ సందర్భంగా పూలే చిత్రపటానికి తన నివాసంలో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జోగి రమేష్, మాజీ ఎంపీ మార్గాని భరత్, ఎమ్మెల్సీలు కేఆర్జే భరత్, లేళ్ల అప్పిరెడ్డి, ఆర్ రమేష్ యాదవ్, మొండితోక అరుణ్ కుమార్, కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక, వైఎస్ఆర్సీపీ నేతలు దేవినేని అవినాష్, ఉప్పాల రాము తదితరులు పాల్గొన్నారు. రైతుకు పొలమే జీవితం, అది పచ్చగా కలకలలాడేందుకు ప్రాణం పెడతాడు. ఈ ప్రయాణంలో కట్టుకున్న భార్యను, కన్న బిడ్డలను మర్చిపోతాడనేందుకు నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం రాజురా గ్రామానికి చెందిన రైతు పతాన్ని నడిపి మల్లన్న జీవితమే నిదర్శనం. పొలంలో నీటి జాడ కనుగొనేందుకు పదేళ్లుగా చేస్తున్న ప్రయత్నాలు ఫలితం ఇవ్వకపోవడంతో ఆయన తన సొంత పొలంలోనే ఉరేసుకున్నారు. కుటుంబాన్ని కష్టాల సంద్రంలో వదిలేశారు. మల్లన్నకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమార్తెకు వివాహం చేయగా కుమారుడు పోటీ పరీక్షలకు శిక్షణ తీసుకుని ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. తమకున్న ఏడెకరాల పొలంలో మల్లన్న వరి, మొక్కజొన్న సాగు చేస్తుండేవారు. సరైన నీటి లభ్యత లేకపోవడంతో పదేళ్ల వ్యవధిలో ఏకంగా ఇరవై ఏడు బోర్లు వేయించారు. ఒక్కదాంట్లోనూ నీరు పడలేదు. ఎలాగైనా నీరు పొందాలనే తాపత్రయంతో ఈ ఏడాది మరో మూడు బోర్లు తవ్వించారు. ఒక్కటి కూడా ఫలితం ఇవ్వలేదు. ముప్పై బోర్లు తవ్వించినా గంగమ్మ తల్లి కరుణించకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. మరోవైపు బోర్లు తవ్వించడానికి చేసిన అప్పులు పెరిగిపోయాయి. నానా కష్టాలు పడి చాలా వరకు తీర్చేయగా మరో ఐదు లక్షల వరకు మిగిలాయి. వీటి నుంచి ముక్తి లభించే మార్గం కనిపించకపోవడంతో తన పొలంలోని చెట్టుకు ఉరేసుకొని ప్రాణాలు వదిలారు.
పతని మల్లన్న అని రైతు, ఆయన ఆదర్శంగా పనిచేస్తుండే, ఏం చేసిండో ఎట్లయిందో మరి ఈరోజు బావి బోర్ బాయిలన్నీ ఎత్తిపోయిన దానికి ఆయన ఎదురు బుద్ధితోనే జరిగిందో కానీ ఆయన కష్టపడ్డోడే, ఏమైందో కానీ ఆయన మనసు తత్వం ఏం జరిగిందో కానీ బోర్లు అన్నీ ఎత్తిపోవట్లా, రెండు మూడు ఈసారి బోర్లు సుఖేసిండు, అవి సుఖ పేలవట్లా ఆయన బాధపడి ఈ ఈ ఈ విధంగా ఆయన చనిపోవడం కారణం ఏందో కానీ అర్థం కాక మాకు. ఆయన పంట ఆదర్శంగా తీసినోడు ఇట్లా అయిపోయిండు అంటే మేమే పరేషాన్ అవుతున్నాం. ఈ రోజుల్లో బోయి బా బా బోరు బావులు సుఖ బాగా ఎత్తుపోట్ల అందరికీ బాధని అనిపిస్తుంది. ఈ సమాచారం అంతా అంతే ఉన్నది. పంట లేకనే ఆయన బాధపడే ఈ పని చేసిండని నేను కోరుకుంటున్నాను.
రాజూరా గ్రామానికి చెందిన పతాని నడిపి మల్లన్న అనే వ్యక్తి తన వ్యవసాయ భూమిలో గత ఆరు సంవత్సరాల నుంచి ఇరవై వరకు బోర్లు వేయడం జరిగింది. ఒక బోరు కూడా సక్సెస్ కాకపో పోయినా అందులో ఒక బోరు సక్సెస్ అయ్యి కొంచెం నీరు పారిస్తూ ఉండగా తన వ్యవసాయ భూమిని కాపాడుకుంటూ వచ్చాడు. అదే వ్యవసాయ భూమిలో ఉన్న బోరు గత నెల రోజుల నుంచి అకాల ప్రకృతి వైపరీత్యాల వల్ల అది అడుగంటిపోయి పంట చే చేతికొచ్చిన పంట ఎండిపోవడం తన కళ్ళారా చూసి ఆ బాధ తట్టుకోలేక తన అప్పులు ఎలా తీర్చాలనే ఆవేదనతోటి మనస్తాపానికి గురై ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. ఆ అతని కుటుంబాన్ని అన్ని విధాలుగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి వాళ్ళకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
చెందిన పతాని నడిపిమల్ల అనే రైతు గత పది సంవత్సరాల నుంచి ఒక తన వ్యవసాయ భూమిలో ఏడు ఎకరాల వ్యవసాయ భూమిలో ఒక ముప్పై వరకు బోర్లు వేసి అప్పుల పాలై మొన్న రీసెంట్లీగా ఒక రెండు మూడు నెలల ఇంకో నాలుగు బోర్లు వేసిండు. మొన్న మూడు రోజుల కిందట ఒక బోర్ వేసిండు. దాంట్లో కూడా చుక్క నీరు రాకపోవడం వల్ల మనస్తాపానికి చెంది పంట ఎండిపోతున్నది మనస్తాపానికి చెంది ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రభుత్వం కొద్దిగా ఈ కుటుంబాన్ని ఆదుకో ఆర్థికంగా ఆదుకోవాలని మా గ్రామస్తుల తరఫున కోరుతున్నాం.
కనీసం చేతికి కూడా ఎలాంటి డ్యామేజ్ కాలేదంటూ ప్రవీణ్ పగడాల ఫోటోను రిలీజ్ చేసిన కేఏ పాల్. ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మార్చి ఇరవై ఐదున మృతి చెందిన సంగతి తెలిసిందే. అప్పటి నుండి ప్రవీణ్ పేరు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. తాజాగా పాస్టర్ ప్రవీణ్ ఘటనపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రెస్ మీట్ పెట్టి సంచలన విషయాలు వెల్లడించారు.
వైన్ షాప్ రిలీజ్ చేశారు కదా, మనం చూసాం కదా, కోట్ల మంది చూశారు కదా. మరి ఆ ఫుటేజీలు మేము ఇవ్వలేదని ఎస్పీ గారే చెప్పినప్పుడు, డిఐజీఆర్ పోలీసులే చెప్పినప్పుడు ఖచ్చితంగా బయట వారే కదా రిలీజ్ చేశారు. అవసరం బయట వాళ్ళకి ఎందుకుంది? రిలీజ్ చేశారంటే వాళ్ళు అతను ప్రమాదం వల్ల చనిపోయాడని మనం నమ్మాలని కోరుకుంటున్నారు కదా. ఆ అన ఆ అవసరం వాళ్ళకి ఎందుకుంది? ఇది నిజంగా ప్రమాదం అయితే తాగకపోయినా కానీ రాత్రిపూట సెల్ఫ్ యాక్సిడెంట్ అయి చనిపోతున్న సందర్భాలు లేవా? కార్లు యాక్సిడెంట్లు, మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయినవి లేవా? అంటే ఈ పాస్టర్ తాగుబోతు, తాగేసి పడిపోయాడు, తాగేసి చనిపోయాడు. తాగేసి చనిపోతే బాడీ కిందని బుల్లెట్ పైకి నెలగుంటుంది, బాడీ ఒక దగ్గర, కాలో చేతులు ఇరిగిపోతాయి. ఇంకా అసలు ఇంకా ఇంకా చాలా ఎవరైతే ఫేక్ న్యూస్లు రిలీజ్, ఆయన పడిపోయాడే యాక్సిడెంట్ అయ్యి బుల్లెట్ ఒకవైపు, ఆయన బాడీ ఒకవైపు వెళ్ళింది చూపించరు. ఈ మెయిన్ మూడు వదిలేసి తతమా అన్ని డ్రామాలు చూ చూపిస్తున్నారు. పెడతారా మీరు? ఎవరిని గుడ్డోలు చేస్తారు? ఎవరిని మూర్ఖులు చేస్తారు? అసలు ఏ లోకంలో ఉన్నా మనం? ప్రపంచంలోనే ఇండియన్స్ తెలివైన వాళ్ళు, ఇండియాలోనే తెలుగు వాళ్ళు తెలివైన. దానికి రుజువు నేనే. లా డిగ్రీ లేదు, ఏమి లేదు, ఇరవై ఎనిమిది ఆర్డర్లు తెచ్చుకున్నా. సుప్రీంకోర్టులో, తెలంగాణ హైకోర్టులో, ఏపీ హైకోర్టులో, విశాఖపట్నం కోర్టులో, ఛత్తీస్గఢ్ బ్యాంక్ మిగలట్లేదు, అమ్ముకు తింటున్నారు. ఆ ఉండిలో డబ్బులు వేల కోట్లు ఎక్కడికి వెళ్తున్నాయి? హిందూ టెంపుల్స్ వారికే దీన్ని ఇవ్వాలని సుప్రీం. యేసు ప్రభు తప్ప వేరొక రక్షకుడు లేడు. సిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు, మూడో రోజున తిరిగి లేచాడు. నేను ఎలా చెప్తున్నాను, మీరు అలా చెప్పుకోండి మీ నమ్మకాన్ని, మీ సత్యాన్ని. కానీ ఇతర దేవతల్ని దూ దేవతల్ని దూషించకండి. నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. ప్రవీణ్ తప్పు చేశాడని ఒకసారి ఆయన అడిగితే క్షమాపణ చెప్పమంటే చెప్పాడు. ఆ వీడియో నేను చూశాను. అలాగని చంపేస్తారా? చంపింది కప్పేస్తారా? ఇప్పుడు అదో స్టార్ట్ చేయి, ఇదో ఇది ఆన్ చేయి. ఎస్పీ కూర్చొని ఒరే ఒరే అని చెప్తూ, ఆయన పేరేంటి ఎస్పీ పేరు? Kishore Babu. How dare you are to come to conclusion? How dare you are? Is don't you know it is illegal? Who can protect you? Chandrababu Naidu will protect you? Jagan will protect you? If you are breaking the law, nobody is above the law. Have I broken the law? No. I am raising questions and I am speaking. My preliminary investigation reveals this as a death, and I am raising questions for you to investigate in that direction. And I offered to meet uh, Chandrababu Naidu, the Chief Minister of Andhra Pradesh, but he has not called me. He has my numbers. T five Naidu has my numbers. All Chandrababu people have my numbers. If you don't want two hundred presidents and prime ministers knows, fifty-four Muslim country presidents know. And soon world media will know. Already they know it. But I am waiting for the police report. Is it an accident? Is it a brutal death? Praveen Pagadala bullet అది కూడా హైవే మీద పడితే కనీసం చేతికి కానీ వేసుకున్న ప్యాంటుకి కానీ ఎందుకు డ్యామేజ్ కాలేదు? మీ పిక్చర్స్ ప్రకారం, మీ పిక్చర్స్ మేము రిలీజ్ విడుదల చేయని సీసీటీవీ వీడియోలు మీడియా వాళ్ళకి ఎవరు పంపించారు?
ఇవి ఇప్పటివరకున్న న్యూస్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.